కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత గజనీలా మారిపోయారంటూ బీజేఎల్పీ నేత alleti maheshwar reddy మండిపడ్డారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కుతూ మర్చిపోయినట్టు నటిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందిరా పార్క్ దగ్గర బీజేపీ రైతు దీక్షలో పాల్గొన్న మహేశ్వర్ రెడ్డి వెయ్యి మందికి పైగా రైతులు ఉసురు పోసుకున్న కాంగ్రెస్ సర్కార్ పతనం అంచున ఉందంటూ హాట్ కామెంట్స్ చేశారు. రైతులు ఓట్లేస్తేనే గెలిచిన హస్తం పార్టీ మెడలు వంచి అన్నదాతలకు కమలం పార్టీ అండగా ఉంటుందన్నారు.
మీరు ఇస్తామన్న రైతు బంధు మర్చిపోయారు, మీరు ఇస్తామన్నటువంటి రైతు కూలీల గురించి మర్చిపోయినారు, మీరు ఇస్తామన్నటువంటి కౌలు రైతుల గురించి మర్చిపోయినారు, మీరు ఇస్తామన్నటువంటి మరి హామీలు పూర్తిగా విస్మరించి మర్చిపోయి మరి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను మోసం చేస్తే ఈ రోజు కేవలం తొమ్మిదిన్నర నెలల్లో రాష్ట్రంలో దాదాపు వెయ్యి మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకున్నారంటే ఈ రోజు రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉన్నదో ఒకసారి ఆలోచన చేయండి. పోయిన నెల జూలై ముప్పై పదిహేనో తారీఖు వరకు ఎనిమిది వందల డెబ్బై మంది రైతన్నులు ఆత్మహత్య చేసుకున్న లెక్కలు చెప్తా ఉన్నాయి. రైతుల ఓట్లతో కట్టు ఎక్కారు. కాబట్టి ఈ రాష్ట్రంలో కేవలం రైతులు ఉన్న చోటనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది కానీ హైదరాబాద్ చుట్టుపక్కల గెలవలేదు. అంటే రైతులే గెలిపించారు. అలాంటి రైతుల్ని మోసం చేసిన ఈ ప్రభుత్వం, రైతులని మోసం చేసిన ఈ ప్రభుత్వం మనుగడ సాగదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.